హాయ్ అండి అందరికీ. మిరియాల చారు రెసిపీ. మిరియాల చారుకు కావలసిన పదార్థాలు: వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చింతపండు, two tomatoes, half table spoon ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఆనియన్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని మిరియాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు వేసి వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాతనే దాంట్లో ఐదారు వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత దాంట్లోనే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, వన్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టమాటోస్ వేసి బాగా వేయించుకోవాలి. దాంట్లోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. టమాటా ఉడికేంత వరకు మూత పెట్టుకోవాలి. ట్వంటీ మినిట్స్ ముందే చింతపండును నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు పులుసును, టమాటా బాగా ఉడికింది కాబట్టి నానబెట్టుకున్న చింతపండు పులుసును ఈ మిశ్రమంలో వేసుకోవాలి. పులుసు వేసుకున్న తర్వాత దానికి తగ్గట్టుగా కొన్ని వాటర్ పోసుకోవాలి. పులుసు బాగా మరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాము కదా, మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని దాంట్లో వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొత్తిమీర వేసి కొద్దిసేపు వేడెక్కిన మసిలిన తర్వాత దింపుకోవాలి. అంతే, సింపుల్ మిరియాల చారు recipe ready. Thank you for watching my videos. Please share, like, subscribe my channel.